ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 27వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రార్థించుము, నీ మొర ప్రభు వింటాడు. ఆ దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 55వ కీర్తన 16వ వచనం. అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మన మొరలు వినేటువంటి దేవుడు మన దేవుడైన యెహోవా. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నువ్వు ఏ సమస్యలో, ఈ కష్టంలో, వేదనలో ఉన్నావో మోకరించి వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయము. యెహోవా మన మొరలు వినేటువంటి దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. అవును, నేను దేవుని బిడ్డలారా, మనం తప్పకుండా ప్రార్థించాలి. అంతకంటే మనం ఏం చేయగలమండి? అంతకంటే గొప్ప పని మనం ఏమీ చేయలేము. మరి దేవుని బిడ్డలారా, మనం మోసగించబడిన వాళ్ళం, విడువబడిన వాళ్ళం, దుఃఖంతో నింపబడిన వాళ్ళం, గందరగోళానికి గురి కాబడినటువంటి వాళ్ళం. ఓ ప్రభా, నేను నీకు మొరపెట్టుకుంటున్నాను ప్రభా, నా ఊరు సిక్లకు తగలబడిపోయి బుడిదైపోయింది, ప్రజలను రాళ్లతో కొట్టి చంపాలనుకుంటున్నారు. అయినప్పటికీ ప్రభునందు నా హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకున్నాను. ఇంతకుముందు ఎన్నో శ్రమల్లో నన్ను ఎత్తి పట్టుకొని నా ప్రభా ఈ శ్రమలో కూడా ఎత్తి పట్టుకుంటాడు. యెహోవా నన్ను రక్షిస్తాడు, నాకు తెలుసు. ఆయన తప్పకుండా నన్ను రక్షిస్తాడు. నేను నా విశ్వాసాన్ని ప్రకటిస్తాను. ప్రభు తప్ప మనల్ని ఎవరు కూడా రక్షించలేరండి. నేను మరి ఏ సహాయకుడిని కోరుకోవడం లేదు కూడా. నేను ఆధారపడగలిగినటువంటి మానవహస్తం మీద ఆధారపడలేదు. నేను కేవలం దేవుని మీదనే పగలు, మధ్యాహ్నం, రాత్రి ప్రభువుకు మొరపెడుతున్నాను. ఆయనకు తప్ప వేరెవరికి నేను మొరపెట్టట్లేదు. ఎందుకంటే ఆయన మాత్రమే సర్వసమృద్ధి గలవాడు. ఆయన నిన్ను నన్ను కూడా రక్షిస్తాడు. ఆయన నిన్ను నన్ను కూడా మరి ఊహించలేని రీతిగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. రక్షించడం మాత్రమే కాదు, తన శ్రేష్టమైన మార్గంలో, ఖచ్చితమైన మార్గంలో తన కార్యం జరిగిస్తాడు. విశాలమైన, యథార్థమైన, సంపూర్ణమైన భావంతో మన ఎడల ఆయన తన రక్షణ కార్యం జరిగిస్తాడు. ఇప్పటి శ్రమల నుండి, భవిష్యత్తులో కలగబోయే శ్రమల నుండి ఆ గొప్ప దేవుడు నిన్ను నన్ను బయటికి తీసుకొచ్చి నేను ఉన్నాను అనే మాట నిరూపిస్తాడు. కేవలం ఆయన సజీవుడు. మరణం సంభవించి నిత్యత్వపు నిజాలన్నీ దాని వెంబడే వచ్చినప్పుడు కూడా యెహోవా దేవుడు నిన్ను నన్ను కూడా రక్షిస్తాడనే మాట యథార్థంగా నిలిచి ఉంటుంది.
ఈ ఋతువు అంతా ఇదే నా పాటగా ఉందని మనం ప్రభువుని వేడుకోవాలి. జీవవృక్షం నుండి వచ్చిన మరి యాపిల్ పండు ఉంది ఈ వాగ్దానం. అదెంత రుచిగా ఉంటుందో చెప్పలేము కదండి ఈ యాపిల్ పండు. దేవుడి బిడ్డలారా, మనం మొర్ర పెట్టాలి, ప్రార్థన చేయాలి. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గం విడిచిన ఆకాశము నుండి నేను వారి ప్రార్థన మీరి వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తానని ప్రియప్రభు 2వ దినవృత్తాంతం 7వ అధ్యాయం 14 వచనం మరి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ప్రభు పేరు పెట్టబడినటువంటి ఆ స్త్రీలు కానీ పురుషులు కానీ అసలు పొరపాట్లు చేయని వారిగా మనలో ఎవరైనా ఉంటారంటే మన దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత దయ! మనం ఎప్పుడు పాపంలో పడినప్పటికీ వెంటనే క్షమాపణకై రోధిస్తూ ఆయన కృపాసనం దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి ఆ ప్రియప్రభు మొరపెట్టాల. అంత గొప్ప ప్రేమను అనుభవించిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ అపరాధాలు పడుతున్నామని నిజాన్ని గుర్తించక మనం ఎంతగా తగ్గించుకోవాలండి. ప్రభువా, నీ ఎడల మా తలలు వంచి వాటిని దూడిలో ఉంచుతున్నాము. కృతజ్ఞత హీనులుగా ఉన్నాం. అయ్యో, ఇంతగా కృప పొందిన మాలాంటి వాళ్ళలో ఏడింతల ఆ పాపం ఉందని 10 మంది చెప్పుకుంటున్నారు. కనుక తర్వాత మనం ఆయన కనికరాన్ని వేడుకోవాలి. ప్రతి పాప మురికిని కడిగి పవిత్రపరచమని విజ్ఞాపన చేయాలి. మరి పాపపు అధికారం నుండి విడుదల కలుగజేయమని మొరపెట్టాలి. ప్రభు ఇలాంటి పరిస్థితులు చేసిన ప్రార్థన కూడా ఆలకించి మనం మరలు వినకుండా తన చెవిని ఎన్నడూ కూడా మూసుకోనండి. మనం ఇలా ప్రార్థిస్తూ దేవుని సముఖాన్ని వెతకాల. మనం చేసిన అపరాధాల వలన ఆయన మనల్ని విడిచిపెట్టేశాడు. కాబట్టి మనం తిరిగి ఆయన చేరుకునేలాగా ఎంతగానో బ్రతిమాలుకోవాలి. ప్రభా, మమ్మల్ని నీ కుమారుడైన యేసుక్రీస్తులో చూడు, నీ సేవకుల నీ ప్రసన్నత చూపించి ఈ విధంగా ప్రార్థన చేస్తూ మనం ప్రతి విధమైన చెడుగును విడిచిపెట్టి ప్రభు తట్టు తిరగాల. మన పాపానికి వీపు చూపించకపోతే దేవుడు తన ముఖాన్ని ఆయన మన వీపును చూపించినట్లయితే ఆయన ముఖాన్ని ఎన్నడూ కూడా చూపించడు. ప్రార్థన ఆలకించే విషయంలో 3 పేటల వాగ్దానం ప్రభు ఇచ్చాడు. ప్రార్థన విని క్షమించి స్వస్థపరిచాడు. మన దేవుడు కనికరమైనటువంటి దేవుడు. ఆయన మొరపెట్టినప్పుడు తప్పకుండా ఆయన నిన్ను రక్షించి విడిపించి ఈ సమయంలో ఏ సమస్యలు ఏ కష్టంలో ఉన్నావో గొప్ప విడుదల ప్రియప్రభు నీకు దయచేయనాడు. ఈ వాగ్దానం పట్టుకొని మోకరించి ప్రార్థన చేద్దామండి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. మీకు మొరపెట్టేటప్పుడు నువ్వు నాయన వినేటువంటి దేవుడు ఉన్నందుకని నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఈ యొక్క వర్తమానం వింటూ ఎంతమంది అయితే నాయన నీ వాక్యమును వింటున్నారు వారితో మీరు మాట్లాడండి. ఏ సమస్యలు ఏ కష్టంలో వేదనలు విడుదల దయచేయండి తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తున్న బిడ్డలను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలుగా దీవించండి మా తండ్రి. మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలకు ధరింపజేయండి తండ్రి.
మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.